హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటెం చేస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే, కాలేజ్ నుంచి రాగానే ఇంట్లో మనం చేసి పెడితే హైజీనిక్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. బయట అంత బాగోవు కదా. కొత్తిమీరని బాగా వాష్ చేసుకోండి, చాలా మట్టి ఉంటుంది ఇందులో. దీనికి స్నాక్స్ కావాల్సినవి అండి: మరమరాలు, వేయించిన పల్లీలు, ఆనియన్స్, లెమన్, టమాటో, కొత్తిమీర, కారబూంది, కారపూస. ముందుగా మరమరాలు తీసుకుందామండి. తీసుకొని అందులోకి టమాటోస్ చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుందాం. బాగా చిన్నగా కోసుకోవాలి. మరమరాలు తీసుకున్నానండి. అందులోకి ఫస్ట్ సరిపడా సాల్ట్, కారం పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి. ఇవన్నీ వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది అన్నమాట. నెక్స్ట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, కొన్ని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. గట్టిగా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. కలుపుతూ ఉంటుంది, అంత గట్టిగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా బాగా కడిగేసుకుని సన్నగా తరుక్కోండి. అందులో వేసి కలుపుకోవాలిగా. కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసుకుంటే బాగా కలిసేలా కలుపుకున్నాను. ఇందులోకి కొన్ని వేయించిన వేరుశెనగ గుళ్ళు కూడా కలుపుకుందాం. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ప్లేట్లో పెట్టుకున్నాక మళ్ళీ దీనిపైన సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కొంచెం కారబూంది, వేయించి పెట్టుకున్న పల్లీలు ఆల్రెడీ కలిపాం కాబట్టి కొంచెం వేసుకుంటే బాగుంటాయి. మళ్ళీ కొంచెం అంతా లెమన్ పైనుంచి ఇలా పిండేసుకోవాలి, అంతే. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి రాగానే చేసి పెట్టండి. స్కూల్ నుంచి వచ్చే పిల్లలైనా కాలేజ్ నుంచి వచ్చే పిల్లలకైనా చాలా హెల్తీగా కూడా ఉంటుంది. బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.